ముందుగా ఒక ముఖ్య గమనిక. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే సమాచారమంతా ప్రాథమికమైనది. ప్రస్తుతానికి అందుబాటులో ఉన్న వార్తల ఆధారంగా చేసుకున్నది మాత్రమే. అధికారిక దర్యాప్తు ఇంకా కొనసాగుతోంది కాబట్టి పూర్తి వివరాలు రావాల్సుంది. ఈరోజు మనం దేశాన్ని ఒక్కసారిగా ఉలిక్కి పడేలా చేసిన బారామతి జెట్ క్రాష్ గురించి, దాని వెనక ఉన్న కొన్ని కీలకమైన విషయాల గురించి లోతుగా చర్చిద్దాం. దీన్ని ఒక సాధారణ విమాన ప్రమాదం అనుకుంటే పొరపాటే. దీని వెనుక చాలా జవాబు దొరకని ప్రశ్నలు, మనల్ని ఆలోచింపజేసే ఎన్నో సందేహాలు ఉన్నాయి. ఎందుకంటే ఇది ఒక ప్రైవేట్ చార్టర్డ్ జెట్. ఇందులో ప్రయాణిస్తున్నది కూడా చాలా హై ప్రొఫైల్ వ్యక్తులు. అందుకే ఈ ఒక్క సంఘటన మన దేశ విమానయాన భద్రతపైనే కొన్ని తీవ్రమైన ప్రశ్నలను లేవనెత్తుతోంది. బారామతిలో జరిగిన ఈ ఘోర ప్రమాదంలో మొత్తం ఐదుగురు తమ ప్రాణాలు కోల్పోయారు. ఈ వార్త వినగానే దేశం మొత్తం ఒక్కసారిగా దిగ్భ్రాంతికి గురైంది. ఇప్పుడు అందరి మదిలో మెదులుతున్న ఒకే ఒక్క ప్రశ్న, అసలు ఇంత సేఫ్టీ ఉండే ఒక ప్రైవేట్ జెట్ ఎలా కూలిపోయింది? ఏం జరిగింది? సరే, అసలు ప్రమాదం జరగడానికి ముందు ఆ చివరి కీలకమైన క్షణాల్లో ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. ప్రభుత్వం వైపు నుంచి వచ్చిన మొదటి వివరణ ఇదే. కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారు చెప్పిన దాని ప్రకారం ప్రమాదం జరిగిన సమయంలో అక్కడ వాతావరణం అస్సలు బాగాలేదు. విజిబిలిటీ అంటే పైలట్కు కనిపించే దూరం చాలా చాలా తక్కువగా ఉంది. ఇక్కడే కథలో అసలు ట్విస్టుంది. పైలట్కి ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ అంటే ఏటీసీకి మధ్య జరిగిన సంభాషణ చాలా ఆసక్తికరంగా ఉంది. మొదటిసారి ల్యాండింగ్ ప్రయత్నంలో పైలట్ Runway కనిపించట్లేదు అని చెప్పాడు. దానికి ఏటీసీ సరే, గాల్లోనే చక్కర్లు కొడుతూ ఉండు అని సూచించింది. కాని కొద్దిసేపటికే రెండో ప్రయత్నంలో పైలట్ ఓకే, ఇప్పుడు విజిబిలిటీ ఉంది, ల్యాండ్ చెయ్యొచ్చు అన్నాడు. వాళ్ళు ల్యాండింగ్కు క్లియరెన్స్ ఇచ్చారు. ఆ క్లియరెన్స్ ఇచ్చిన వెంటనే ఈ ఘోరం జరిగిపోయింది. ఇక్కడే మనకు అసలు సందేహం మొదలవుతుంది. ఆలోచించండి, కొన్ని నిమిషాల వ్యవధిలోనే వాతావరణం మారిపోయి విజిబిలిటీ నిజంగా మెరుగుపడిందా? లేకపోతే పరిస్థితిని అంచనా వేయడంలో పైలటేమన్నా పొరపాటు చేశారా? ఇది చాలా పెద్ద ప్రశ్న. ఈ దర్యాప్తు కొనసాగుతుండగానే ఈ విమానం గురించి ఒక షాకింగ్ విషయం బయటకొచ్చింది. అది వింటే ఆశ్చర్యపోతారు. ప్రమాదానికి గురైన ఈ విమానం పేరు లియర్జెట్ ఫార్టీ ఫైవ్. దాని రిజిస్ట్రేషన్ నెంబర్ విటి డాష్ ఎస్కే. ఇప్పుడు ఈ వివరాలు ఎందుకు ఇంత ముఖ్యమంటే, ఎందుకంటే ఇదే విమానం గతంలో కూడా ఒక ప్రమాదానికి గురైంది. అవును, విన్నది నిజమే. రెండు వేల ఇరవై మూడులో ముంబైలో ఒకసారి, ఇప్పుడు బారామతిలో మరోసారి అదే విమానం. రెండు వేల ఇరవై మూడులో ఏమైందంటే, ముంబైలో భారీ వర్షం పడుతున్నప్పుడు ల్యాండ్ అవుతూ ఈ ఫ్లైట్ Runway నుంచి పక్కకు జారిపోయింది. అదృష్టవశాత్తు ఆ రోజు ఎవరూ చనిపోలేదు. కానీ ఎనిమిది మంది ప్రయాణికులు గాయపడ్డారు. ఈ విమానం యొక్క మెయింటెనెన్స్ అలాగే చార్టర్ సర్వీసులన్నీ చూసుకునేది విఎస్ఆర్ వెంచర్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీ.
ఇప్పుడు ఈ రెండు సంఘటనల్లో కలిపి చూస్తే మన మెదడులో ఎన్నో ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ముంబై ప్రమాదం తర్వాత చేసిన రిపేర్లు సరిగ్గానే జరిగాయా? విమానానికి మళ్లీ ఎగరడానికి టెక్నికల్ క్లియరెన్స్ ఎలా ఇచ్చారు? ఆ ప్రాసెస్ అంతా పారదర్శకంగా జరిగిందా? అసలు ఇలాంటి చార్టెడ్ విమానాలపై మన డీజీసీఏ అంటే Directorate General of Civil Aviation పర్యవేక్షణ ఎంత బలంగా ఉంది? ఇవన్నీ ఇప్పుడు దర్యాప్తులో తేలాల్సిన కీలకమైన అంశాలు. అందుకే అంటున్నాను, ఈ ఘటన కేవలం ఒక ప్రమాదం కాదు. ఇది మన విమానయాన రంగ భద్రతపైనే ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. చూడండి, ఒకవైపేమో ఇలాంటి హై ప్రొఫైల్ ప్రయాణాలు, మరోవైపేమో ఇలాంటి భద్రతా లోపాలు. ఈ వైరుధ్యం చూస్తుంటేనే కొంచెం ఆందోళనగా ఉంది. ఇంత హై ప్రొఫైల్ వ్యక్తులు ప్రయాణించే ఫ్లైట్స్లోనే భద్రత పరిస్థితి ఇలా ఉందంటే మరిక సాధారణ ప్రయాణికుల పరిస్థితి ఏంటి? ఇది మనమందరం ఆలోచించాల్సిన విషయం కదా. ప్రస్తుతానికైతే డీజీసీఏ లోతైన దర్యాప్తు ప్రారంభించింది. ప్రైవేట్ చార్టర్ విమానాల భద్రతపై ఈ ఘటన చాలా తీవ్రమైన ప్రశ్నలు లేవనెత్తింది. ఇక పూర్తి నిజనిజాలు తెలియాలంటే అధికారిక నివేదిక వచ్చే వరకు వేచి చూడాల్సిందే. ఈ ఘటనపై మరిన్ని అప్డేట్స్ కోసం, అలాగే ఇలాంటి మరిన్ని విశ్లేషణల కోసం మా ఛానల్కు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.